శుభ్రమైన సమాజం – మన బాధ్యత. ఒక చిన్న గ్రామం రామాపురం. ఆ గ్రామంలోని ప్రజలు మంచి మనస్కులు, కానీ సమాజ శుభ్రత విషయంలో నిర్లక్ష్యంగా ఉండేవారు. ఎవరికి వారే తాము తిన్న చిప్స్ కవర్లు, ప్లాస్టిక్ బాటిళ్లు, చెత్త రోడ్డు మీద వేయడం అలవాటుగా మార్చుకున్నారు. ఒకరోజు గ్రామానికి కొత్తగా వచ్చాడు ఆది అనే యువకుడు. అతను ఒక మహానగరంలో ఉన్న మంచి పాఠశాలలో చదివి పెరిగాడు. గ్రామంలోని ఈ దుస్థితిని చూసి ఆశ్చర్యపోయాడు. పిల్లలు చెత్తలో ఆడుకుంటున్నారు, కాలువలు కుళ్ళిపోయి చెత్తతో నిండిపోయాయి, మురికి నీటి వాసన గ్రామమంతటా వ్యాపించింది. ఆది గ్రామ పెద్దల వద్దకు వెళ్లి "స్వచ్ఛ గ్రామం – ఆరోగ్యమైన జీవితం" అనే నినాదంతో అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించాడు. మొదట ప్రజలు అశ్రద్ధగా చూసినా, ఒక్కరోజు గ్రామంలో తీవ్రమైన వర్షం కురిసింది. రోడ్ల మీద పడేసిన చెత్త కారణంగా నీరు ఆగిపోయి, మురికి నీరు ఇళ్లలోకి వచ్చి చేరింది. అప్పుడే అందరికీ బుద్ధి వచ్చింది, మనమే మన గ్రామాన్ని మురికిగా మారుస్తున్నాం అని. ఆది చెప్పిన విషయాలు గుర్తొచ్చాయి. అందరూ కలిసి శ్రమదానం చేసి గ్రామాన్ని శుభ్రం చేశారు. అక్కడక్కడా ధూపం వాడి "చెత్తను ఇక్కడ వేయవద్దు" అని బోర్డులు పెట్టారు. ఈ కథ చివరికి గ్రామంలోని ప్రజలలో మార్పు తీసుకువచ్చింది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛత పరిరక్షణ తమ బాధ్యతగా భావించసాగారు. చీపురు పట్టి వీధులను శుభ్రం చేసే అలవాటు తెచ్చుకున్నారు. చెత్తను వేరు చేసి పునర్వినియోగానికి పంపడం అలవాటు చేసుకున్నారు. పాఠం: మన సమాజం మనం శుభ్రంగా ఉంచుకోకపోతే దాని ప్రభావం మన ఆరోగ్యంపైనే పడుతుంది. కనుక మన పిల్లల భవిష్యత్తు కోసం, ప్రకృతిని కాపాడటం కోసం చెత్తను రోడ్లపై వేయకుండా శుభ్రత మన బాధ్యతగా తీసుకుందాం. ఈ కథ ద్వారా పిల్లలు మరియు పెద్దలు సమాజం శుభ్రంగా ఉంచడం ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవచ్చు.
Like, share and subscribe.